హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొలం దగ్గరికి వచ్చిన. నేను ఎక్కడున్నా అంటే ఇగో మామిడి తోటలో ఉన్నా. ఇగో మామిడి తోటలో ఉన్నా. మామిడి చెట్లకైతే పూత నిండగా కాసింది, నిండగా వచ్చింది. ఇక ఈ ఉగాదికి అయితే ఈ మామిడికాయలు వస్తాయి. ఉగాది పచ్చడి చేసుకున్నప్పుడు మామిడికాయను తీసుకుపోయి చేసుకుంటాం కదా, అందుకని ఇగో పూత చూడండి. ఈ పూత అయితే నిండగా వచ్చింది చెట్లకైతే. కానీ ఇది ఎందుకో మొత్తం వాడు పట్టి రాలిపోతుంది పూత. ఈ పూత మొత్తం వాడు పట్టి రాలిపోతుంది ఇట్లా ఎందుకో. ఇక్కడ చిన్న కాయ కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, చిన్న కాయ కూడా వచ్చింది. ఇవి అప్పటి వరకు ఉగాది వరకు లావుగా అవుతాయి అన్నమాట. ఇగో ఈ తోట మొత్తం, ఇక్కడ ఉండేది మొత్తం మామిడి తోట. ఇగో చూడండి, చెట్లకు అన్నిట్లకు నిండగా పూత వచ్చింది. పూత అయితే ఇదల్లా మామిడి తోట. ఓకే, ఇగో ఇలా చూడండి, ఇలా మామిడి తోటనే చెట్లు. ఇక్కడ కిందికి అందుకుంటే అందుతాయి. కాయలు వచ్చినప్పుడు చెట్లు చిన్నగా ఉంటాయి కాబట్టి కాయలు కింద కిందనే కాస్తుంటాయి. ఇక అందుకోవచ్చు మంచిగా, చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక పొలం మొత్తం ఇక్కడ పశువులు మేస్తున్నాయి అన్నీ. ఓకే, ఓకే. చూడండి. Okay, bye.